హలో అండి, ఇప్పుడైతే ఒక చిన్న ప్రోమో అయితే వచ్చిందనమాట. ఇంకా రీతు అయితే రాముని అడుగుతుంది అన్నమాట, నువ్వు సంచాలకుగా ఉన్నప్పుడు ఏది మంచి కరెక్ట్ డెసిషన్ అనేసి నువ్వు చెప్పకుండానే నువ్వు కెప్టెన్ అయిపోతావా అనేసి ఏదేదో మాట్లాడుతుందన్నమాట. నువ్వు నువ్వు కెప్టెన్గా ఉన్నప్పుడు కరెక్ట్గా చెప్పాల్సింది నువ్వు కదా అని చెప్పేసి రాముని అయితే రీతు తిడుతుంది. అది ఆడికి అయిపోయిన తర్వాత రీతు వచ్చేసేసి భరణి గారిని నామినేట్ చేస్తుంది అనమాట. నామినేట్ చేసేసి చెప్తుంది, మీరు సపోర్టివ్గా ఉన్నప్పుడు నాకు అవసరమైనప్పుడు నన్ను మీరు నాకు హెల్ప్ అయితే చేయలేదు మీరు, కాబట్టి నిన్ను మే నేను మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాను అని చెప్పేసి అంటాడనమాట. నేను ఏ విధంగా హెల్ప్ చేయలేదు, నేను సంచాలకంగా ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు అయితే గేమ్స్ ఆడావు చెప్పు అనేసి భరణి గారు అడుగుతారు. నువ్వు నేను నేను రాము ఉన్నప్పుడు నువ్వు రాముకే సపోర్ట్ చేసావు కదా అని చెప్పేసి రీతు అడిగితే, నువ్వు రాము ఉన్నప్పుడు నేను ఖచ్చితంగా రాముకే సపోర్ట్ చేస్తాను, నాకు రామునే ఇష్టము అని చెప్పేసి భరణి గారు అయితే చెప్పడంతో ఇంకా ఆడికి అయిపోతుంది. నాకు మీ నుంచి ఎటువంటి సపోర్ట్ రాలేదండి, నాకు నాకు చాలా బాధ అయిపోయింది, ఇన్ని రోజులు మిమ్మల్ని ఏదోలే అనుకున్నాను, మిమ్మల్ని అస్సలు నమ్మకూడదు అని చెప్పేసి రీతు అయితే భరణి గారిని నామినేట్ అయితే చేస్తుందన్నమాట. అసలు రోజు రోజుకి కొత్త కొత్తగా ఉందన్నమాట. ఈ రోజు వీళ్ళు ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడైతే కొట్టుకునేలాగా అయిపోతున్నారనమాట బిగ్ బాస్ హౌస్లో.